హాయ్ అండి, welcome to my channel BROSIS vlogs Vizag. ఈరోజు వీడియోలో అయితే మేము ఉగాది పచ్చడి ఎలా చేసామన్నది చూపిస్తున్నాను అనమాట. ఈ ఉగాది పచ్చడిలో రుచుల గురించి, ఉగాది రోజు మేము ఏం కొన్నామన్నది అయితే ఈరోజు అయితే వీడియోలో చెప్తున్నాను అనమాట. ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మేము ఏ విధంగా చేసామన్నది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మామిడికాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే మేము నలుగురం కలిపి చేసామన్నమాట ఉగాది పచ్చడి అనేది. ఉగాది పచ్చడిలో ఆరు రుచులు ఉంటాయి కదా, ఆరు రుచుల గురించి కూడా కొంచెం అయితే నాకు తెలిసింది అయితే చెప్తాను. ఏదైనా ఫ్యామిలీ అందరూ చేసింది చాలా సంతోషంగా ఉంటుంది. నాకైతే చాలా చిన్న చిన్న విషయాల్లోనే మనం ఆనందం ఎత్తుక్కోవాలి అనిపిస్తుంది నాకైతే. మామిడికాయ ముక్కలు, తర్వాత అయితే వేప పువ్వు ఇలా తీసి వదిలేసుకున్నాము. మేమైతే ఎండుమిర్చి వేసుకుంటాము. ఇంకా చింతపండు, కళ్ళుప్పు వేస్తానన్నమాట. తర్వాత బెల్లం తురిమేసుకొని ఉంచేసుకున్నాను. ఆరు అనమాట, ఆరు రుచులు: తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనమాట. ఇంకా కొబ్బరికాయ ముక్కలు కూడా యాడ్ చేస్తామా, అది టేస్ట్ కోసం ఇంకా బాగుండాలని అయితే యాడ్ చేస్తాం కదా, అందరూ యాడ్ చేస్తారు మ్యాక్సిమం. తర్వాత అయితే అరటిపళ్ళు ముక్కలు కూడా యాడ్ చేస్తారు. అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకొని ఒక బౌల్లో నలుగురం కలిపి కలిపామన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అలా చేస్తే. ఈసారి ఎవరైనా ట్రై చేయండి. పండగ అనేసరికి ఇంట్లో ఉన్న పనులు కూడా షేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉగాది పచ్చడి అంటేనే కష్టాలు సుఖాలు కదా. కష్టాలు సుఖాలు అంటే ఫ్యామిలీలో అందరూ కలిపి పంచుకుంటేనే కదా ఉంటుంది. ఏదైనా ఆనందం అనేది అందరూ కలిపి ఉంటేనే కదా ఉంటుంది. కష్టాలు సుఖాలు రెండు కలిపి పంచుకుంటేనే ఫ్యామిలీ అనిపిస్తుంది నాకైతే. ప్రతి పండక్కి ఒక విశేషం అయితే ఉంటుంది కదా. ఈ ఉగాది పచ్చడిలో కూడా మన ఆరోగ్యపరంగా శాస్త్రపరంగా ఉంటాయన్నమాట. ఈ ఇది ఒక్కొక్క రుచికి అయితే నేనైతే వివరిస్తున్నాను అనమాట. తీపి అయితే ఆనందానికి, పులుపు అయితే విసుగుకి, కష్టాలకి నేర్పుగా వ్యవహరించడానికి, ఉప్పు అయితే ఉత్సాహము, రుచి, సమతుల్యతకి. మనం ఎంత బాగా వంట చేసినా ఉప్పు సరిపోకపోతే అస్సలు బాగోదు కదా. అందుకే కారం అంటేనే కోపం, కఠినమైన పరిస్థితులను కూడా ఎదుర్కోవాలి. కో కారం దానికి చిహ్నం అనమాట. చేదంటే బాధ, కష్టాలు, వగరు అంటే కొత్త సవాళ్ళని ఎదుర్కోవడం అనమాట.
ఇది అయితే ఆరోగ్యపరంగా అయితే వేప అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. మామిడి మామిడి అయితే రక్తనాళాలను శుభ్రపరుస్తుంది అనమాట. గ్యాస్ట్రిక్ సమస్యలు అలాంటివి ఏమైనా ఉంటే పోతాయి. బెల్లం అయితే చాలా మంచిది కదా ఆరోగ్యానికి. కాలేయం కూడా శుభ్రపడుతుంది అనమాట. రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది అనమాట. చింతపండు అయితే జీర్ణశక్తిని పనిచేస్తుంది అనమాట. ఉగాది పచ్చడి మొత్తం తినడం వల్ల చాలా మంచిదనమాట. ఫస్ట్ అయితే మా హస్బెండ్తో స్టార్ట్ చేసామన్నమాట. ఇంటికి మూలం కదా హస్బెండ్, అందువల్ల అయితే ఫస్ట్ అయితే తీపితో స్టార్ట్ చేసాము. అందరము అన్నీ వేసామన్నమాట. ఇలా అయితే బాగుంటుంది అనిపించింది. కలిపేస్తుంటే అందరం కలుపుదామనేసి అయితే అనేసి అందరం కలిపామన్నమాట. ఫస్ట్ అయితే స్వీట్ తీ ఆనందమే కదా అందరికీ ఇష్టం. కష్టాలు రావాలని ఎవరు కోరుకోం కదా, అలా అన్నట్టు ఫస్ట్ అయితే తీపి అయితే స్టార్ట్ చేసాము. తర్వాత అయితే మామిడికాయ ముక్కలు ఒక్కొక్కటి లైన్గా వేసేసామన్నమాట. తర్వాత అయితే వేప పువ్వు వేసేసాము. తర్వాత చింతపండు వేసాము. తర్వాత ఎండుమిర్చి వేసామన్నమాట. తర్వాత అయితే చింపాను కానీ ఇప్పుడు వేయడానికి వేసేసామన్నమాట. తర్వాత సాల్ట్ వేసాము. పచ్చడి కలిపేసి ఫస్ట్ అయితే దేవుడి దగ్గర అత్తమ్మ దగ్గర పెడతానన్నమాట నేను ఎప్పుడు. అలా పెట్టిన తర్వాత అయితే ఒకరికొకరు తినిపించుకున్నాం అనమాట. ఇలా అయితే అందరం కలిపాము ఫస్ట్. తర్వాత అయితే ఇలా నలుగురం పట్టుకొని ఒక ఫోటో అయితే తీసుకున్నాము. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇది చాలా చిన్న విషయం, ఎవరైనా చేసుకోగలరు ఇలాగా. తర్వాత అయితే మేము ఉగాదికి ఎప్పుడు పసుపు కుంకుమ కొంటామన్నమాట. ఈసారి అయితే వెళ్తే అసలు షాప్ దగ్గర అయితే ఖాళీ లేదంట. ఒకే ఒక షాప్లో ఎప్పుడు కొంటాము. అసలు సెట్స్ లాగా పెట్టేసి ఉంచారంట. పసుపు కుంకుమ బెల్లము చింతపండు పటికి బెల్లము. పసుపు కుంకుమ అయితే రెండు ప్యాకెట్లు అయితే వచ్చాయి. మరి వేసారో మరి ఇచ్చారో తెలియదు కానీ ఇక్కడైతే కల్లుప్పు ఇవన్నీ శుభప్రదం అన్నమాట. ఇవన్నీ కొంటే చాలా మంచిది. ఇది కూడా చాలా చిన్న విషయమే కదా. మొత్తం కలిపి హండ్రెడ్ రూపీస్. కానీ కొనుక్కుంటే అదొక సాటిస్ఫాక్షన్ కదా. పసుపు కుంకుమ అనేది ప్రతి దానికి శుభసూచకమే కదా. అందువల్ల అయితే మేము ప్రతిసారి పసుపు కుంకుమ అయితే కొంటాం కానీ ఈసారి అయితే అన్నీ కలిపి తెచ్చారనమాట. ఇంట్లో పూజ అయిన తర్వాత అయితే ఆఫీస్లోకి వెళ్ళి అక్కడ కూడా దీపం పెట్టేసి తర్వాత ఏ పనైనా స్టార్ట్ చేస్తామన్నమాట మేము.
తర్వాత అయితే సాయంత్రం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. అందరూ బంగారం కానీ వెండి కానీ కొంటారు కదా, మాకైతే అలా అలవాట్లేదు. అక్షయ తృతీయకి కానీ ఉగాదికి కానీ అలా కొనడం అయితే అలవాట్లేదు. కానీ ఈసారి అయితే తీసుకున్నాము. ఎప్పటి నుంచో కొంచెం కొనాలని అనుకుంటున్నాను అనమాట. కుబేర కొంచెం కుబేర కొంచెం అయితే కొనేసి ఇంకా సాయంత్రం సెవెన్ థర్టీ అయిపోయింది. ఆ టైంలో వెళ్ళి కొనేసి గుడికి అయితే వెళ్ళాము. గుడిలోనైతే స్వామివారి దగ్గర నుంచి దగ్గర పెట్టి ఇచ్చారనమాట. స్వామివారి దగ్గర అమ్మవారి దగ్గర పెట్టి అక్షింతలు మాకు వేసి కొంచెంలో కూడా కొన్ని వేసి ఇచ్చారనమాట. ప్రసాదం కూడా ఇచ్చారు. ఈ కొంచెం అయితే నేను ఇప్పుడు తీసుకున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకోవాలని, కానీ ఉగాదికి టైం వచ్చిందనమాట. ఇదైతే రెండు వేలు అయిందనమాట. ట్వంటీ గ్రామ్స్ ఉంది. దర్శనం అయిన తర్వాత అయితే అక్కడ బుక్స్ ఉన్నాయన్నమాట. బుక్ స్టాల్ ఉంది. అక్కడైతే గోవిందకోటి బుక్ చూసిందనమాట. బుక్ అయితే తీసుకున్నాము వన్ ఫిఫ్టీ రూపీస్. తీసుకున్న తర్వాత రాయడానికి అయితే పెన్న లేదనమాట. గురువుగారిని అడిగితే స్వామివారి దగ్గర ఉన్న పెన్నలు అయితే మూడు పెన్నలు తీసిచ్చారనమాట. అప్పుడు ఇంకా హ్యాపీగా అనిపించింది. అక్కడే స్టార్ట్ చేసింది. మరి ఎంతవరకు కంప్లీట్ అవుతుందో చెప్పలేం కానీ స్టార్టింగ్ అయితే చేసిందనమాట. ముందు ఏదైనా పని స్టార్ట్ చేయాలి కదా, అది కంప్లీట్ అవుతుందా లేదా అన్నది తర్వాత విషయం. పిల్లలకి ఇలాగ ఇంట్రెస్ట్ ఉండడమే చాలు కదా. చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆశన్యని చూస్తే, ప్రతీదీ చేసేయాలనిపిస్తుంది. కానీ ఏదో ఒకటి ట్రై చేయడంలో తప్పు లేదు కదా. ప్రయత్నం అయితే చేస్తుంది, అది కంప్లీట్ అవుతుందా లేదా అన్నది తర్వాత విషయము. ఇలా అయితే ఒక లైన్ రాసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆ మొత్తం పేజ్ కంప్లీట్ చేసిందనమాట. ఇలా గోవిందకోటి నామాలు రాసి బుక్ పట్టుకెళ్తే తిరుపతిలో దర్శనం కూడా ఇస్తారు. ఎవరికైనా తెలుసా? తర్వాత అయితే సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చాము. టౌన్షిప్లో అన్ని టెంపుల్స్ చాలా బాగుంటాయి. ఇక్కడైతే నైట్ హారతి అయితే అవుతుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching BROSIS VLOGS Vizag.